నమస్కారం ప్రజలారా, ఈరోజు పేపర్లోని వార్తలు చూసుకుంటే, అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you. నేనేమన్నా తప్పులు చేస్తే కామెంట్ రూపంలో నాకు చెప్పండి, ఏం ప్రాబ్లం లేదు, నా తప్పును సరిదిద్దుకుంటా. టెక్స్టైల్స్ పార్క్ అడ్డంకులు దాటేనా? ఐదు లక్షల మందికి ఉపాధి లక్ష్యంగా శ్రీకారము. ఇరవై రెండు కంపెనీలతో అప్పటి సర్కారు ఒప్పందాలు. లక్ష మందికి ప్రత్యక్షంగా, మరో నాలుగు లక్షల మందికి పదే నాలుగు లక్షల మందికి పరోక్షంగా ఉపాధి కల్పించడం లక్ష్యంగా ఏర్పాటైన కాకతీయ మెగా టెక్స్టైల్స్ పార్కుపై మళ్లీ ఆశలు చిగురిస్తున్నాయి. ఈ పార్కులో రెండు వందలకు పైగా వస్త్ర కంపెనీలు ఏర్పాటవుతాయని చెప్పిన గత ప్రభుత్వం ఇరవై రెండు కంపెనీలతో ఒప్పందాలు చేసుకున్న పెద్దగా ఫలితం లేకపోయింది. చూడండి. నేడు వరంగల్లో రేవంత్ పర్యటన. మెడికవర్ ఆసుపత్రి ప్రారంభోత్సవం, పలు అభివృద్ధి పనులపై సమీక్ష. శనివారం వరంగల్, హనుమకొండ జిల్లాల్లో పర్యటిస్తున్నారు. శనివారం ఉదయం ఢిల్లీ నుంచి బయలుదేరి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నిమిషాలకు శంషాబాద్ విమానాశ్రయానికి చేరుకుంటాడు. అనంతరం మధ్యాహ్నం ఒకటి ముప్పై గంటలకు హైదరాబాద్ నుంచి హెలికాప్టర్లో బయలుదేరి వరంగల్ జిల్లా దీనికొండ మండలం శాయంపేటలోని మెగా టెక్స్టైల్స్ పార్కుకు చేరుకుంటారు. జియో బాటలో ఎయిర్టెల్, వొడాఫోను. మొబైల్ ఛార్జీలను టెన్ టెన్ నుంచి ట్వంటీ వన్ పర్సెంట్ పెంచిన ఎయిర్టెల్, లెవెన్ నుంచి ట్వంటీ ఫోర్ శాతం పెంచబోతున్న వొడాఫోన్ ఐడియా. చూడండి. పది లక్షల వరకు బేసిక్ డీమ్యాట్ ఖాతానే. అరబిందో చేతికి బ్రిటిష్ కంపెనీ డాక్టర్ రెడ్డీస్ నుంచి మరో క్యాన్సర్ ఔషధము. గ్యాస్ శ్రమ గ్యాస్ పరిశ్రమలో పేలుడు, ఐదుగురు కార్మికులు దుర్మరణం, పది మందికి తీవ్ర గాయాలు. అత్యంత విషమంగా ఉన్న ముగ్గురికి హైదరాబాద్లో చికిత్స. రెండు రెండు లారీలు ఢీ, ఐదుగురు మృతి. ముందుకెళ్తున్న లారీని ఓవర్టేక్ చేయ యత్నంలో మే మేతల లోడు లారీ ఢీ అంటారు. తూప్రాన్ రెండు లారీలు ఢీకొట్టి ఘటనలో ఐదుగురు మృతి చెందారు, మరో ఐదుగురు గాయపడ్డారు. మెదక్ జిల్లా చేగుంట మండలం వడ్డియారం బైపాస్ రోడ్డు వద్ద శుక్రవారం తెల్లవారుజామున ఈ ప్రమాదం సంభవించింది.
దొంగలతో కలిసేటోళ్లను పట్టించుకోము, బీఆర్ఎస్ను వీడే నాయకుల గురించి బాధ లేదు, ఒకరు పోతే పది మంది తయారు చేసుకుంటాము, అధికారం ఉంటేనే పని చేస్తామనడం సరికాదు కేసీఆర్. బీఆర్ఎస్ వీడుతున్న ఎమ్మెల్యేలను నాయకుల గురించి ఆలోచించిన అవసరం లేదని ఆ పార్టీ అధినేత మాజీ సీఎం కేసీఆర్ అన్నారు. పార్టీని వీడి దొంగలతో కలిసే వాళ్ళ గురించి తమకు బాధ లేదని వ్యాఖ్యానించారు. ఒకడు పోతే పది మంది నాయకులను పార్టీ తయారు చేసుకుంటుందని చెప్పారు. ఓకే కేసీఆర్ సారు, ఒకరు పోతే పది మందిని తయారు చేసుకుంటారు, మంచిది. మీరు పరిపాలనలో ఉన్నప్పుడు మీరు పరిపాలన ఉన్నప్పుడు తెలుగుదేశం వాళ్ళను, కాంగ్రెస్ వాళ్ళను, కమ్యూనిస్టులను, బహుజన సమాజ్ పార్టీ వాళ్ళను, ఇండిపెండెంట్లను అందరినీ తీసుకుంటారే. అప్పుడు మీకు బాధ అనిపించలేదా? అప్పుడు ఎందుకు తీసుకున్నారు? టీడీపీ వాళ్ళని తీసుకొని పార్టీలు విలీనం చేసుకున్నారే పార్టీని. చెప్పండి సార్ కేసీఆర్ సార్, చెప్పండి. తనని మించినోడు ఉంటే తను మించిన ఏదో సామెత ఉంది, మీకే తెలుస్తాయి సామెతలు. చెప్పండి. తలగొట్టేవాడు అంటే తొడగొట్టేవాడు ఉంటాడు, ఏదో సామెతలు ఉన్నాయి కదా. అలాంటప్పుడు ఇప్పుడు మీకు బాధ అనిపిస్తుందా? వాళ్ళు వెళ్ళిపోతా అంటే పార్టీని పట్టించుకోలేదా? మీరు చేసింది మీరు చేసింది చెప్పండి. గెలిచి గెలవంగానే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాగానే పద్దెనిమిది మంది టీడీపీ ఎమ్మెల్యేలు ఉంటే వాళ్ళందరినీ మీరు తీసుకుంటారు, ఒకరిని ఇద్దరిని వదిలేసి ఆఖరి పార్టీని విలీనం చేసుకుంటారే. ఏడుంది తెలుగుదేశం అంటారే, కాంగ్రెస్ పార్టీని అంతమందిని చేర్చుకుంటారే. రెండో తడవ పని మొదటి తడవ తప్పు చేశారు, రెండో తడవ గెలిచిన తర్వాత కూడా మళ్ళీ ఎందుకు రెండు ఇద్దరు ఎమ్మెల్యేలు టీడీపీలో గెలిస్తే వాళ్ళను తీసేసుకుంటారే, కాంగ్రెస్ పార్టీలో ఉండేవాళ్ళు తీసేసుకుంటారే. ఎప్పుడు అనిపించలేదా సార్ కేసీఆర్ సార్? చెప్పండి. మీకు ఒక మీకు దెబ్బ తగిలితే నొప్పి, ఏ రోజు దెబ్బ తగిలితే నవ్వా? మీరే చెప్పండి. మీ పద్ధతి కరెక్ట్ అయినా చెప్పండి సార్, చెప్పండి. మీరు ఆలోచించింది కరెక్టేనా? ఇప్పుడు బాధపడుతున్నారే, అందరూ వెళ్ళిపోతారు, పోతే పోని పది మంది వస్తారని. పది మంది కాదు కదా, ఒక్కరు రారు మీ దగ్గరికి ఇంకా. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలో జగన్, తెలంగాణలో కేసీఆర్ ఇద్దరు తోడు దొంగలు. రాష్ట్రాన్ని నాశనం చేసి అల్లకోలం చేసేసారు. మీ కుటుంబ సభ్యులు తిన్నారు, బాగుపడినారు. అక్కడ ఆంధ్ర బాగుపడలేదు, ఇక్కడ తెలంగాణ బాగుపడలేదు. మీ కుటుంబ సభ్యులు ఆలోచించుకోండి. మీ కూతురు ఎందుకు జైలుకు పోయింది, మీ కొడుకు చేసిన అవినీతి ఏంది, నీ బంధువులు చేసిన అవినీతి ఏమి ఆలోచించుకోండి సార్ కేసీఆర్ సార్. తెలంగాణ తెస్తే మీ పేరు స్థిరస్థాయిగా మీ కుటుంబ సభ్యులను కానీ అధికారం లేక రానికన్నా ఉండింటే ఇంకా ఇంకా మీరు ముప్పై సంవత్సరాలు మీరే సీఎం. మీకంటే మీ పిల్లలను, మీ కొడుకులను, మీ బంధువులను అందరినీ తీసుకొచ్చి తెలంగాణ మీద వదిలేసి తినేశారు.
ఆలోచించుకోండి కేసీఆర్ సార్, నేను చెప్పింది కరెక్ట్ అవునో కాదో ఆలోచించుకోండి. మీరంటే ఎవరికి అందరికీ ఇష్టం, మీరంటే అభిమానం. కానీ మీ కుటుంబ సభ్యులు చేసిన చెడ్డ పనికి మీరు చేశారు. ఇప్పుడు కవిత ఎందుకు జైల్లో ఉంది? కేటీఆర్ మీద ఎందుకు అవినీతులు ఉన్నాయి? వేల కోట్లు ఎలా సంపాదించారు? మీరు ఆలోచించండి. తెలుగుదేశంలో చేరిన వాళ్ళకి మంత్రి పదవులు ఎలా ఇచ్చారు? కాంగ్రెస్లో చేరిన వాళ్ళకి మంత్రి పదవులు ఎలా ఇచ్చారు? మీ దగ్గర నాయకులు లేరా? మీ దగ్గర చేతగాని వాళ్ళు ఉండారా? ఎందుకు వాళ్ళని అందరినీ పెట్టుకొని మంత్రి పదవులు ఇచ్చారు? ఈ పొద్దు మీ నాయకులు వెళ్ళిపోతా అంటే మీకు బాధ అనిపిస్తుందా? చెప్పండి. ఇదేనా? విలీనం దాకా చేరికలు. ఇరవై ఆరు మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరగానే బీఆర్ఎస్ విలీ బీఆర్ఎస్ ఎల్పీ విలీనము. గతంలో కేసీఆర్ అమలు చేసిన వ్యూహంతోనే కాంగ్రెస్ కార్యాచరణ. హైకమాండ్కు హైకమాండ్ను ఒప్పించిన సీవంత్ సీఎం రేవంత్ రెడ్డి. చెప్పండి చూడండి సార్, కేసీఆర్ సార్, మీరు ఎలా చేశారో సేమ్ రేవంత్ రెడ్డి గారు అలా చేస్తున్నారు. తప్పేముంది? మీరు చేస్తే తప్పు, చేస్తే ఏడుంది పార్టీ తెలుగుదేశం ఏడుంది అంటారు, కాంగ్రెస్ వాడు ఏడుంది అంటారు. ఈ పొద్దు అందరూ నీ వదిలేసి వెళ్ళిపోతున్నారు. ప్రజలు నమ్ముకోండి సార్, మీరు చేసే గొప్పతనాన్ని నమ్ముకోండి, అంతే తప్ప వాళ్ళని వీళ్ళని నమ్మారో పైసలు జీవితాలు ఉండవు. ఇప్పటికైనా ఒక పద్ధతిగా మంచిగా పరిపాలన నేర్చుకోండి. ఎందుకంటే తెలంగాణ తెచ్చింది మీకోసం కాదు, ప్రజల కోసం. ఎన్ని ఆశలు పెట్టారండి తెలంగాణ వచ్చినాక ఇంత వస్తుంది అది వస్తుంది, ఏమొచ్చేది చెప్పండి, ఏమొచ్చింది చెప్పండి, ఏమొచ్చేది చెప్పండి. మిమ్మల్ని చూసింది ఒకటే, ఆ పార్టీ వాళ్ళని ఈ పార్టీ వాళ్ళని చేర్చుకోవడానికే మీరు ఉన్నారు, ఫామ్ హౌస్ కట్టుకున్నారు, ప్రగతి భవన్లో పండుకున్నారు, అంత తప్ప ఏమి లేదు సార్. ఎందుకంటే కేసీఆర్ సార్ అంటే అందరి మీద చాలా ఒపీనియన్ ఉన్నాయి. కానీ ఇప్పుడు పదవి పోయిన తర్వాత మీరు ఎన్ని మాట్లాడినా ఒకసారే ఛాన్స్ ఇస్తారు ప్రజలకు. మీరు చేసింది ఏదో గొప్పగా ఒకటి చెప్పుకోండి. కాబట్టి మీరు ప్రజలను మిమ్మల్ని విశ్వసించరు. ఇంకా ఒకే ఒక్కడు అరవై వేల శవ పరీక్షల్లో సహాయము. గాంధీ ఆసుపత్రి మార్చరీ టెక్నీషియన్ సలీం రికార్డు. నలభై రెండేళ్ల సర్వీసు ఘనంగా ఈడ్కోలు పలికిన వైద్యులు. చూడండి, రైతులు గోడు పట్టించుకున్న సర్కారు కొప్పుల ఈశ్వర్. జూలై పద్దెనిమిది నుంచి డిఎస్సి పరీక్షలు పదమూడు రోజుల పాటు జిల్లాలు షిఫ్ట్ల వారీగా నిర్వహణ. పరీక్షల షెడ్యూల్ ప్రకటించిన విద్యాశాఖ. మంత్రి కావాలంటే అదృష్టం ఉండాలి, బీఆర్ఎస్ ఎమ్మెల్యే సబితా ఆసక్తికర వ్యాఖ్య. బీఆర్ఎస్కు మరో షాకు, కాంగ్రెస్ చేరిన చేవెళ్ల ఎమ్మెల్యే కాలె యాదయ్య. మోడీ హయాంలో వంద ఎమర్జెన్సీలు. ఇందిరాను దుర్గామాతగా వాజ్పేయి అభివర్ణించారు. ఈ విషయాన్ని ప్రధాని మోడీ ఎందుకు ప్రస్తావించరు? వెనక్కి తీసుకున్న సాగు చట్టాలపై చర్చ ఎందుకు పెట్టరు? పూలం దాడి ఘటనపై చర్చ చేపట్టే ధైర్యం లోక్సభ స్పీకర్కు ఉందా? T C C working president Jaggareddy.
అదేనండి ఈరోజు పరిస్థితి. Thank you very much అండి. నా ఛానల్ లైక్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.